Hi అండి, welcome to Kumari latest trending sarees. ఈరోజు 12 o'clock వీడియోతో వచ్చేసామండి. ఈరోజు ఈ వీడియోలో అయితే క్రేప్ శారీస్ అండి. ఇవి డుపియన్ క్రేప్ శారీస్. అంటే క్రేప్ సాఫ్ట్గా ఉంటుంది, అలాగే లైట్ వెయిట్ ఉంటాయి. కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చాయండి కలర్స్ అన్ని, శారీస్ అన్నీ కూడా. ఈ శారీస్ కూడా మాకు వాట్సాప్లో బల్క్లో వెళ్ళాయండి ఆర్డర్స్. ఇవి షాప్కి డైరెక్ట్ షాప్కి తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. అలాగే మ్యారేజెస్కి, ఫంక్షన్స్కి రిటర్న్ గిఫ్ట్లో కానీ, లేదంటే బల్క్లో ఆర్డర్స్ కూడా మాకు ఎక్కువ వెళ్తాయండి ఇవి. ఈ శారీస్ మార్కెట్ ప్రైస్ వచ్చి మనకి 2000 వరకు ఉంటాయండి. మన ఛానల్లో వచ్చి మనకి 1199, all over India free shipping ఉంటుంది. మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన ఇచ్చే నెంబర్కి వాట్సాప్ చేయండి. మన కలెక్షన్ మీ అందరికీ బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీకు ఇందులో ఏ కలర్ నచ్చింది అనేది కాంబినేషన్లో, అలాగే కలర్ నచ్చడమే కాదు, మీకు ఏదైనా శారీస్ ఒక ఐడియా ఉన్నా కూడా ఈ శారీస్ వీడియో కావాలి అని చెప్పినా నేను ఆ శారీస్ వీడియోస్ చేస్తానండి. ఎందుకంటే మన దగ్గర అన్ని శారీస్ మ్యాక్సిమం అవైలబుల్ ఉంటాయి. డైలీ 100 మోడల్స్ వరకు మన దగ్గర కలెక్షన్ ఉంటుందండి. అందరికీ షేర్ చేయండి. Thank you.